అమలాపురం తెలుగుదేశం పార్టీ కూటమి పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ సోమవారం ఐ పోలవరం మండలంలో పర్యటించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులతో కలిసి మండల పరిధిలోని గోగులంక గ్రామంలో పర్యటించి ఎన్నికల ప్రచారం చేశారు. రానున్న ఎన్నికల్లో తనతో పాటు ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజును అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అన్నిటికీ పరిష్కారం మేమిద్దరం అవుతామని కూడా మేమని.